ఇలాంటి మొబైల్స్ ఏదన్నా పనికిరాని పాత మొబైల్ ఉంటే తీసుకురండి. 5000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇవ్వడంతో పాటు మంచి క్వాలిటీ సూట్ కేస్ బ్యాగ్ను కూడా ఫ్రీగా పొందండి. హాయ్ అండి, welcome to New King Mobiles Vinukonda. మన దగ్గర అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ప్రజెంట్ రన్ అవుతుందండి. మీ దగ్గర ఉన్నటువంటి పనికిరాని పాత ఫోన్ అండి, ఇదైతే డెడ్ అయిపోయింది. ఇలాంటి మొబైల్ కూడా 5000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే మన న్యూ కింగ్ మొబైల్స్ లో ఉందండి. ఇది వచ్చేసి ఇన్ఫినిక్స్ నోట్ 12 ప్రో 5G అండి. మనకి ఆన్లైన్ లో 19,000 రూపాయలు ఉంటుంది. అదే రేటుకి సేమ్ ఆన్లైన్ ప్రైస్ కే ఇస్తూ మీ దగ్గర ఉన్న పనికిరాని పాత ఫోన్, ఇలాంటి ఫోన్ ఏదున్నా కానీ పాత ఫోను, దానికి 5000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇవ్వడంతో పాటు మంచి క్వాలిటీ ట్రావెల్ బ్యాగ్ అండి. ఈ సూట్ కేస్ బ్యాగ్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. ఇప్పుడు కస్టమర్ అయితే పర్చేజ్ చేశారు. హాయ్ తమ్ముడు, ఏం పేరు?
వేణు.
వేణు. ఏ ఊరు?
ఖమ్మం, ఇది వినుకొండ. ఇదే.
వినుకొండ, ఈ ఊరే. ఓకే, నీకు ఎంత ఇచ్చాము ఎక్స్చేంజ్ ఆఫర్ లో? ఈ ఫోన్ ఇచ్చావు కదా?
5000.
ఇది ఆన్ అవుతుంది అసలు? ఆన్ కూడా అవ్వట్లా.
డెడ్ అయిపోయింది.
ఆన్ కాని ఫోన్ కి 5000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. దీనికి ఏమైనా అమౌంట్ తీసుకున్నావా?
లేదు.
ఏం లేదు, మనం వీడియోలో చెప్పినట్టుగా సేమ్ ఆఫర్ ఇచ్చాం.
సేమ్.
బాగుంది ఆఫర్?
బాగుంది.
ఓకే తమ్ముడు, ఇలాంటి మరిన్ని ఆఫర్ల కోసం విజిట్ చేయండి NEW KING MOBILES, ICICI bank దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.